గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి మీరు తేడా చూసుకున్నట్టయితే కనుక ఆయన ఆ పథకాలన్నీ కూడా 5 సంవత్సరాలు కొనసాగించుకుంటూ వెళ్ళాడు. ఉదాహరణకు పెన్షన్ తీసుకుంటే 250 250 పెంచుకుంటూ 5 సంవత్సరాలు చేశాడు. ఇప్పుడు ప్రభుత్వం చూస్తే ఒక పెన్షన్ 4000 ఒకేసారి చేయడమే కాకుండా సూపర్ 6 పథకాలు ఏదైతే గెలవడానికి అయితే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఎలక్షన్లో ఏదైతే చెప్పారో ఆ అన్ని పథకాలు కూడా కేవలం 15 నెలల్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఎందుచేతనంటే సెంట్రల్లో బీజేపీ ఉండడం, స్టేట్లో ఎన్డీఏ ప్రభుత్వంలో మరి ఈ పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ఎన్డీఏ కూటమి ఉండడం, వీళ్ళందరి వలన ఏమవుతుందంటే 15 నెలల్లోనే సూపర్ 6 పథకాలను అమలు చేయడం జరిగింది. అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అనమాట. కేంద్రంలో ఉండడం వల్ల అందరూ ఒక ఎన్డీఏ కూడా ఉండడం వల్ల కేంద్రంలో మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఉండడం వల్ల ఎన్డీఏ కూటమి వల్ల పరిగెడుతుంది అనమాట అభివృద్ధి. గతంలో మీరు చూసినట్లయితే కంటే వరదలు తుఫాన్లు వచ్చినప్పుడు మనకి ఎలా ఉండేది అంటే గ్రోయిన్స్ కట్టడానికి కూడా మనకి ఏ విధమైన స్పందన తీసుకోలేదు. అప్పుడు ఇప్పుడు ఏటుగట్టు బలోపేతం చేశారు. ఏటుగట్టుని మామూలుగా కాదు, కోట్ల రూపాయలతోటి ఏటుగట్టుని, అంటే ఏటుగట్టుని మేమే తవ్వుకుని మామూలుగా మట్టి తవ్వుకుని ఆ ఇసుక మూటలు వేసుకుని అక్కడ రాత్రి పగలు కాపలా కాసేవాళ్ళం. ఇవాళ ఏటుగట్టు పరిస్థితి చూడండి, ఏటుగట్టు మొత్తం కూడా 2 బస్సులు వెళ్ళి వెడల్పుని బలోపేతం చేశారు. అంతేకాకుండా వరద సాయం కింద వచ్చే నిధులు చంద్రబాబు నాయుడు గారు వెంటనే విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఈ రోజున ఆ మత్స్యకారులందరికీ కూడా 50 కేజీలు బియ్యం, మరి నిత్యావసర వస్తువులన్నీ కూడా వెంటనే చేరిపోయినాయి కదా. ఇప్పుడు ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత వాళ్ళ ప్రభుత్వంలో మనం ఎంత స్ట్రాంగ్గా చేసామన్నది లేకుండా ఇప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించడానికే ఈ పర్యటన తప్ప అందవలసిన వాళ్ళు అందరికీ కూడా అందినాయండి. ఏవైతే అందాలో అన్నీ అందినాయి. రైతు సంక్షేమం కోరుకుని సెంట్రల్ గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ ఇవన్నీ ఎన్డీఏ కూటమిలో రైతులకి ఇంకా ఇప్పుడు యూరియా కానీ ఇవన్నీ కూడా రైతుకి ఏమైతే చేయాలన్నది ప్రభుత్వం బాగా ఆలోచించి రైతు నిలబడితేనే దేశం నిలబడుతుందన్న ఆలోచనతోటి ఎన్డీఏ కూటమి వెళ్తుందండి. అప్పుడు ఆయన చేసుంటే కనుక, గతంలో ఆయన చేసుంటే కనుక ఆ 11 సీట్లకి కేవలం పరిమితం అయిపోయి ఉండరండి. అంచేత ఏంటంటే అభివృద్ధి చేసేది ఎవరు, ఏ ప్రభుత్వం ద్వారా మనకి అభివృద్ధి జరుగుతుంది అన్నది ప్రజలకు బాగా తెలుసు. ఇప్పుడే కదండి, నెక్స్ట్ 2-3 టర్ములు కూడా ఎన్డీఏ కూటమే అధికారంలోకి వస్తూ ఉంటుంది. ఇవాళ కేడర్ని బలోపేతం చేయడానికి మన ప్రభుత్వం సపోర్ట్ ఉంటుందనడానికి, పార్టీ ఉనికిని కాపాడుకోవడానికి ఇప్పుడు ప్రజల్లోకి వస్తున్నారు తప్పండి. అప్పుడైనా రాజశేఖర రెడ్డి కొడుగ్గా నాకు ఒక ఛాన్స్ ఇమ్మంటే ఇచ్చారు, అంతే తప్ప ఎన్డీఏ కూటమిలో కంటిన్యూగా ప్రభుత్వం ఎన్డీఏ కూటమే వస్తుందండి. స్థిరమైన ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి విదేశీ పెట్టుబడులు కానీ ఏదైనా కంపెనీస్ కానీ రావడం జరుగుతుంది. ఇవాళ వరద పరిస్థితుల్లో కూడా లోకేష్ గారు విదేశాల పర్యటనలో ఉన్నారన్నారు. ఆయన ఈ విదేశాలు దేనికి వెళ్ళారండి? ఇక్కడ సమర్థవంత నాయకుడు ఉన్నప్పుడు ఇక్కడ పనులు ఏ అయితే జరగాలో అవన్నీ వరద బాధితులకు కానీ తుఫాను బాధితులకు కానీ ఏమైతే సహాయాలు ఉన్నదో అందుతున్నాయి. విదేశాల పర్యటన ఏంటంటే మన రాష్ట్రానికి ఏది అనుకూలంగా ఉంటుంది. మొన్న గూగుల్ తీసుకొచ్చారు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి విశాఖ ఉక్కు కానీ, డయాలసిస్ సెంటర్ ఎంపీ భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు డయాలసిస్ సెంటర్స్ కానీ, అలాగే మాకు ఇంకో ఎంపీ గారు ఉన్నారు పాకా సత్యనారాయణ గారు, ఆ ఇద్దరు ఉండడం వలన పాలకొల్లులో రామానాయుడు గారు మినిస్టర్ గారు ఉండడం వలన అభివృద్ధి పరుగులు పడుతుంది అనమాట స్టేట్లోను సెంట్రల్లోను కూడా. రామానాయుడు గారి గురించి మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఏం చేతంటే ప్రభుత్వం లేకపోయినప్పటికీ కూడా గతంలో ప్రజలకి పీకలోతు నీటిలో దిగి ఆయన సొంత అనుచరులతోటి కేడర్తోటి ఇంటింటికి కూడా వరదలో కనకాలంక కానీ, అటు యలమంచిలి లంక కానీ, యలమంచిలి కానీ, చించినాడు కానీ వరద ముంపు ప్రాంతాల్లో నిత్యావసర సరుకులు అందించడానికి తాటరు ఏవి వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా పీక లోతు నీటిల్లో కూడా నిత్యావసర వస్తువులు అందజేశారండి. అప్పుడు లా అండ్ ఆర్డర్ లేదన్నది గతంలోనే ఇప్పటికి మీరు చూసుకుంటే ఎవరి కావాలని ఇంటికాడ నిర్బంధం చేసేవారు. గతంలో ఒక విగ్రహాన్ని కూల్చేసిన, రథం అంటించేసిన ఈ వేటికి కూడా ప్రజల్ని బయటికి నిరసన తెలపడానికి కూడా అవకాశం లేకుండా అయిపోయింది. ఆయన మాత్రం పరదాల మధ్యన ఫ్లైట్లోనే వచ్చి ప్రజలు కలిసేది తప్ప ఎప్పుడు కూడా ప్రజల్లో మమేకమై తిరగలేదు. విదేశీ పర్యటన దేనికంటే మనకు అనుకూలమైన పరిశ్రమలు, మన ప్రవాస భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇందులో మన ప్రభుత్వం స్ట్రాంగ్గా ఉంది, స్టేట్లోనే సెంట్రల్లోనే నిలకడగా ఉంది. ఆ పెట్టుబడులు ఆశించడానికి వెళ్తున్నారండి విదేశాలు పర్యటన మన రాష్ట్రానికి అనుకూలంగా ఉన్న వాటిని అడాప్ట్ చేసుకోవడానికి. ఏంటంటే అండి, మనం అధికారంలో ఉందని చెప్పి కూడా ఏం చేయాలన్నది అర్థం కాని పరిస్థితి. 5 ఏళ్ళు గడిచిపోయింది. ఇప్పుడు దొంగే దొంగని కేకేసినట్టు ఉందన్నమాట. నీ వ్యవహారం ఎలా ఉందంటే, గతంలో మీరు చూశారు నెంబర్ 1 పేర్లు అంటే గోల్డ్ మెడల్ అనే పేరు కానీ, టీచర్స్ అని పేరు కానీ, ఇటువంటి బ్రాందీ షాపు లిక్కర్కి పెట్టి అవి కూడా ఒక సామాన్యుడు 100 రూపాయలు ఉందంటే 90 రూపాయలు పట్టుకెళ్తే పోనీ ఇచ్చే పరిస్థితి లేదు. అంతేకాకుండా ఫోన్పే చేయాలి, ఈ డబ్బులతో తీసుకునే పరిస్థితి కూడా లేదు. ఆ నిధులన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయండి? గత ప్రభుత్వానికి ఇప్పటికి ఎటువంటి క్వాలిటీ మంది ఇస్తున్నారు, ఆరోగ్యం ఎలా పోతుంది, ఆ డబ్బులన్నీ గతంలో ఎవరికి వెళ్ళిపోయినాయి అన్నది కూడా మనం ఆలోచించాలండి. ఇప్పుడు అలా అయితే కనుక గత ప్రభుత్వానికి ఇప్పుడు అయితే కనుక జగన్ 5 సంవత్సరాల్లో కూడా 250 250 పెంచుకుంటా పెన్షన్ చూశారు మీరు, 5 సంవత్సరాలు పెంచాడు. ఇప్పుడు సూపర్ 6 పథకాలు కేవలం 15 నెలల్లో ఎన్డీఏ కూటమిలో సెంట్రల్లో బీజేపీ ఉండడం వల్ల, ఇక్కడ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు మరి చంద్రబాబు నాయుడు గారు ఉండడం వల్ల అభివృద్ధి పరుగులు పెడుతుంది. 15 నెలల్లో సూపర్ 6 పథకాలు అమలు చేశారు. అభివృద్ధి జరగకపోవడం అన్నది మీ 15 నెలల్లో సూపర్ 6 పథకాలు అమలు చేరిపోయారంటే అభివృద్ధి ఎంత స్పీడ్గా పరిగెడుతుందో మీరు ఆలోచించవచ్చు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వరద బాధిత ప్రాంతాల్లో కూడా విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఆ మరకళ్ళందరికీ కూడా ఎవరైతే నదీ తీర ప్రాంతంలో ఉన్నటువంటి అందరికీ కూడా వేటకి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా 50 కేజీలు బియ్యం కాడి నుంచి నిత్యావసర వస్తువులు కాడి నుంచి ఆల్రెడీ చేరిపోయినాయండి.
అంటే ఆయన తుఫాను కూడా చంద్రబాబు నాయుడు తెస్తాడని చెప్పి అంటున్నారు. నిజంగానే తుఫాను చంద్రబాబు నాయుడు తీసుకొస్తారంటారు?
ప్రకృతి వైపరీత్యాలను అందరినీ కూడా ఒక చంద్రబాబు నాయుడు వల్ల, ఒక మోడీ గారి వల్ల, పవన్ కళ్యాణ్ వల్ల జరగండి. ప్రకృతిని మనం ఆపలేం కూడా. దాన్ని ఏదైతే డ్యామేజ్ జరిగిందో దాన్ని పూడ్చుకోవడానికే తప్ప మనం ప్రకృతికి ఎదురెళ్ళలేమన్నమాట. మీరు చూశారు కదండి, ఆయన రావడానికే పరదాల మధ్యన వచ్చేవాడు, హెలికాప్టర్ మీద వచ్చేవాడు, చెట్లు కట్ చేసుకుని వచ్చేవారు. ప్రజల్లో ఎప్పుడు మమేకం అవ్వలేదండి. అంచేతే 11 సీట్లతోటి సరిపెట్టారు.
అంటే నిన్న వచ్చాడు, మరి నిన్న మచిలీపట్నం దాకా ఒక యాత్ర చేశాడు. ఆ యాత్రలో కూడా డీజేలు పెట్టుకుంటూ వెళ్ళాడు. ఒక పక్కన పరామర్శ అని చెప్పి రైతులకు నష్టపోయి ఉంటే వాళ్ళు కన్నీళ్ళలో ఉంటే ఆదుకోవాల్సిన పోయి డీజేలు పెట్టుకుని వెళ్ళి మళ్ళీ నేనేదో చేశాను, నేనేదో ఫోటోషూట్కి రాలేదు, నేను ఇక్కడ వచ్చి రైతులను ఆదుకుంటున్నాను, మీరే చేయట్లేదని చెప్పి వీళ్ళ మీద తోయటాన్ని మీరు ఎలా చూస్తారు?
వాళ్ళని పరామర్శించేది ఆయన మీ అందరికీ తెలుసు. ఆయన పరామర్శకి వెళ్ళినా ఒక శుభ కార్యక్రమానికైనా చిరునవ్వు నవ్వుతూనే ఉంటాడు. ఆయన పరామర్శించేమని ఎలా పరామర్శ అంటే రైతు కష్టం ఎక్కడ తెలుసుకోవాలి. ఆ బురదలో దిగడానికి, లేదా ఆ వరిని పరిశీలించడానికి, లేకపోతే ఆ చెరుకుని పరిశీలించడానికి, ఆ పత్తిని పరిశీలించడానికి, అవన్నీ చూసి ఆ సాధక బాధకాలు తెలుసుకుని దాన్ని అనాలిసిస్ ద్వారా మాట్లాడాలి తప్ప ప్రజలు మన ఉనికి కోల్పోతున్నాం అన్న యాత్ర కింద డీజే తోటి వచ్చారు తప్ప, పార్టీని వెన్నుముకగా ఉన్న కేడర్ కూడా వెళ్ళిపోతుందేమో అని వచ్చారు తప్ప ప్రజలకైతే మేలు చేద్దామని రాలేదు.